नमस्कार शेतकरी मित्रांनो, आज का तारीख 18 तारीख मई महीने 2025 का ईयर। आज का महाराष्ट्र नारायणगांव टमाटर मार्केट में 25 केजी टमाटर बॉक्स चलता है 50 रुपए से 250, 300 रुपए तक का एवरेज प्राइस चलता है। 300, 350, 400 तक का टॉप रेट। इधर मलकलचेरू टमाटर मार्केट में 25 केजी टमाटर बॉक्स चलता है 50 रुपए से 200 रुपए तक का टॉप रेट। अंगल्लू टमाटर मार्केट में, ये अंगल्लू टमाटर मार्केट आंध्र प्रदेश स्टेट मदनपल्ली रूरल में लगभग 10 किलोमीटर अंदर है। इधर अंगल्लू मार्केट में 30 केजी टमाटर बॉक्स 50 रुपए से 300 रुपए तक का టాప్ రేటు. రైతు సోదరులందరికీ నమస్తేనా. ఈరోజు మహారాష్ట్ర నారాయణగావ్ టమాటా మార్కెట్లో 25 కేజీల బాక్స్ ధర వచ్చేసి 50 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 400 రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి. గత రెండు రోజులతో పోలిస్తేనా 100 రూపాయల మార్కెట్ అనేది తగ్గిందినా. ఇక్కడ నిన్న వచ్చేసి 500, 550 రూపాయల వరకు ధరలు అయితే ఉన్నాయి. అంతకు ముందు రోజు వచ్చేసి 550, 570 రూపాయల వరకు ధరలు అయితే వెళ్ళినది. కానీ ఈరోజు మనం ధరలు గమనించినట్లయితే 400 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. ఇక్కడ ములకలచెరువు టమాటా మార్కెట్లో 50 రూపాయల నుండి 200 రూపాయల వరకు కాయల క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తున్నాయి. అంగల్లో టమాటా మార్కెట్లో కూడా 30 కిలోల బాక్స్ వచ్చేసి క్వాలిటీ కాయలు 70 రూపాయల నుండి 250 రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. 300 రూపాయలు అనేది టాప్ రేట్ అనమాట. ఇక్కడ కలకత్తాకు నెంబర్ 1 సరుకులు ఏమైనా వస్తేనా ధరలో మార్పు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు అన్నమాట. Thank you రైతులందరికీ.